ఒక మాట, అమ్నోను ఎదగటానికి అన్ని అవకాశాలున్నా అదో పాతాళానికి వెళ్ళాడు. ఏమి లేక ఎదగటానికి ఏ అవకాశం లేదు దానియేలుకి. దేశం కాని దేశంలో చెరపట్టబడిన బానిస పిల్లోడిగా వెళ్ళాడు. చెరపట్టబడిన బానిస పిల్లగా పిల్లోడిగా వెళ్ళిన దానియేలు జీవితం ఏమైందో చూడండి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనం. గ్రంథం. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోనూ అధిపతులలోనూ ప్రఖ్యాతి నొందెను గనుక రాజ్యమంతటి మీద అతనిని నియమించవలెనని రాజు ఉద్దేశించెను. మరోసారి నాతో కలిసి చెప్పండి. ఈ దాగాంచిన వాడు ఎవరి మధ్యలో? ప్రధానుల మధ్యలో, అధిపతుల మధ్యలో. ఎందుకు ప్రఖ్యాతి నొందిన వాడిగా మిగిలిపోయాడో తెలుసా? ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడు గనుక. దైవజనమా చూడండి, నీ శక్తి సామర్థ్యాలు నిన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయేమో, కానీ ఆ స్థానంలో నిన్ను నిలవబెట్టేది మాత్రం నీ బుద్ధే. గుండెల్లో రాసుకోండి మాట. నా తెలివితేటలు, నా శక్తి సామర్థ్యాలు నన్ను ఒక మంచి స్థాయికి తీసుకురావచ్చు, కానీ ఆ స్థానంలో నిలవబెట్టేది మాత్రం బుద్ధే. బుద్ధి లేని పరిస్థితిలో ఒకడు బ్రతికితే వాడు గడ్డి తింటూ జీవిస్తాడని వాక్యం అంటుంది. అందుకని దైవజన్మ ప్రతి బిడ్డ అతి శ్రేష్టమైన బుద్ధిని సంపాదించుకునేవాడిగా ఉండాలి. ఇప్పుడు ఒక మాట నా వైపు చూడండి. అనయ్య బుద్ధి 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 అన్నారు. బైబిల్లో కూడా ఇంకో మాట రాసి ఉంటుంది, బుద్ధి లేకపోతే ఏం జరిగిద్దో చూడండి. హోషేయ గ్రంథం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం. మాట, ప్రసూతి వేదనలు కలిగినట్లుగా అతనికి వేదనలు పుట్టును, పిల్ల పుట్టు సమయమున బయటకు రాని శిశువైనట్టుగా అతడు బుద్ధి లేనివాడై వృద్ధిలోనికి రాడు. దైవజనమా, ఈ మాట గాంభీర్యం చూడండి. ఒక తల్లి నిండు గర్భిణితో ఉంది, ప్రసవ దినాలు సమీపించాయి, నొప్పులు పడుతుంది, కానీ ఆ బిడ్డ బయటికి రావట్లా. ఆ బిడ్డ లోపటే ఉన్నాడు. ఆ తల్లికి ఎంత బాధ, ఆ తల్లి ఎంత బాధ అనుభవిస్తుందో. బుద్ధి లేని పిల్లలను బట్టి కూడా తల్లిదండ్రులు అంతే బాధ అనుభవిస్తారు. విన్నారా? అలాగని గర్భంలో ఉన్న శిశువు ఏమన్నా హాయిగా ఉంటాడా? ఆ తల్లి పురిటి నొప్పులు అనుభవిస్తూ ఉంటే గర్భంలో ఉన్న శిశువు కూడా అల్లాడిపోతాడు. కొన్నిసార్లు అంటారు కదా, ఇక తల్లో బిడ్డో ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు బ్రతుకుతారు. కొన్ని సందర్భాల్లో ఇద్దరు చనిపోయిన ప్రమాదం ఉంటుంది. గర్భంలో ఉన్న శిశువు కూడా అల్లాడిపోతాడు కదా. గర్భంలో ఉన్న శిశువు ప్రసవ దినాల్లో బయటకు రాకపోతే వాడు తల్లి ఎలా అల్లాడిపోతారో, బుద్ధి లేని బ్రతుకులు కూడా అలాగే అల్లాడిపోతాయి వాక్యం అంటుంది.
ధనం కంటే శ్రేష్టమైనది గుణం, వెండి బంగారాల కంటే బుద్ధి శ్రేష్టమైనది, సంపాదన కంటే, ధనం కంటే, ఐశ్వర్యం కంటే, వీటన్నిటికంటే అతి శ్రేష్టమైనది బుద్ధి. ఆ అతి శ్రేష్టమైన బుద్ధే అనామకుడైన దానియేలును శిఖరాల మీద కూర్చోబెట్టింది. ఇప్పుడు ఒక మాట, అనయ్య నాకు ఈ బుద్ధి ఎక్కడ దొరికింది? పెట్రోల్ బంక్ వెళ్ళి ఒక లీటర్ బుద్ధి ఎండయ్యా అని అంటే లీటర్ కిరోసిన్ దొరికిద్ది, లీటర్ పెట్రోల్ దొరికిద్ది, లీటర్ డీజిల్ దొరికిద్ది. మా దగ్గర బుద్ధి దొరకదయ్యా పెట్రోల్ బంక్ ఆయన అంటాడు. రేషన్ దుకాణానికి వెళ్ళి ఒక కిలో బుద్ధి అయ్యా అంటే ఏమంటారు? బియ్యం దొరుకుతాయి. బుద్ధి దొరికే ఒకే ఒక్క స్థలం మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. వాక్యం అంటుంది, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు యేసయ్యలో గుప్తమై ఉన్నాయట. చప్పట్లు కొడుతా దేవునికి స్తోత్రాలు చెప్దాం. చెప్పండి చెప్పండి.